మున్సిపల్ పాలకవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నాతో పాటు మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లతో పాటుగా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఈరోజు సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశంలో నేను ఎంపికైన తర్వాత మున్సిపల్ అభివృద్ధికి సంబంధించి ఒక సంస్థకు, ఏజెన్సీకి ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు, ప్రణాళికలు తయారు చేయడానికి కొన్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రణాళికల్ని ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ ముందు ప్రవేశపెట్టినాము. అందులో ఓ 10-15 రోజుల్లో లిఖితపూర్వకమైనటువంటి సవరణలు, ఏదైనా మార్పులు, చేర్పులు, సలహాలు ఉంటే ఇవ్వమని కోరుతా ఉన్నాం. దాని ఆధారితంగా ఒక ఫైనల్ నివేదిక తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అందులో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఎట్లా ఏ విధంగా ఆ విధంగా అయితే ముందుగా రోడ్స్ డెవలప్మెంట్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే అనేకమైన అంశాలను ప్రాధాన్యతగా తీసుకొని ముందుకు పోవాలి. ఎల్లమ్మ చెరువుతో పాటుగా మిగతా అనేటువంటిది ఒక నివేదించినారు. దాని ప్రకారంగా మున్సిపల్ని భవిష్యత్తులో వివిధ రకాలుగా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ఇది ప్రణాళిక స్టేజ్ మాత్రమే. నేను ముందే మీటింగ్ సమావేశం సందర్భంగా చెప్పిన, ఇది అనుమతులు కావు, ఇది ఒక ప్రతిపాదన, అందరం కలిసి చేస్తూ ఉన్నాం. ఇది సాధించుకునే విధంగా నా యొక్క ప్రయత్నము, ఆలోచన కొనసాగుతూ అందరూ సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం. మున్సిపల్ పాలకవర్గ భవనాన్ని, నూతన భవనాన్ని, దాని వెనుకున్నటువంటి లైబ్రరీని, పక్కకున్నటువంటి సెట్విన్ వాళ్ళ ద్వారా నడుస్తున్న శిక్షణకు సంబంధించి దాన్ని మరింత బలోపేతం చేయాలి. వెనుక కట్టినటువంటి గతంలో ఉన్న భవనాన్ని వినియోగించుకోవడం కావచ్చు, లేకపోతే పక్కన తయారవుతున్న ఏసీబీ భవనం కావచ్చు, అక్కడ ఇంకా ఉన్నటువంటి ఖాళీ స్థలము లేదా పాత భవనాలను తీసేసి అన్ని రకాలుగా దాన్ని సద్వినియోగపరచుకొని ఒక మంచి కాంప్లెక్స్గా తయారు చేయటువంటి అంశం కావచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మిగతా పార్ట్ను ఐఓసీకి పంపించడం కావచ్చు. ఇటువంటి అనేక కార్యక్రమాలు కూడా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. దీంతో పాటుగా తొందరలోనే ఎస్టీపీ, ఎఫ్ఎస్టిపి ప్లాంట్, ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే వెజిటేబుల్, నాన్ వెజిటేబుల్ మార్కెట్ కావచ్చు, స్టేడియం కావచ్చు, ఇవన్నీ కూడా తొందరలోనే ఒకసారి విజిట్ చేసి వాటి అభివృద్ధికి సంబంధించి కూడా ప్రజెంటేషన్లో ఉన్నది. మిగతా అంశాలను కూడా చూడడం జరుగుతుంది. ఇది మున్సిపల్ పరంగా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా ఇంతకుముందు కొంతమంది కౌన్సిలర్స్ అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ మీద వర్షాలు వస్తే కొంత ఇబ్బంది అయితే అనేటువంటి ఉన్నది. ఈ యొక్క సీజన్కి సంబంధించి ఏదన్నా కొంత భరించాల్సి వచ్చినా వచ్చే సీజన్ లోపు ముందుగానే వర్షాకాలం అయిపోగానే ఒక శాశ్వత ప్రాతిపదికన ఆ పనులన్నింటికీ ప్రాధాన్యత తీసుకొని వాటిని పరిష్కరించే దిశ లోపల తీసుకుపోతామనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి పట్టణ ప్రజల సహకారం కూడా అవసరం కావాలి. ప్రభుత్వం తరఫున ఒకటి మాత్రమే నిధులు చేపడితే కాదు, ప్రజలు కూడా సహకరించమని ఈ సందర్భంగా మీకు ఏదైనా ఆలోచన ఉంటే కూడా విజ్ఞప్తి చేసి పట్టణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుతాను. ఇలా చెత్త, తడి చెత్త, పొడి చెత్త, లేదా పారిశుభ్రం ఎక్కడ పడితే అక్కడ చెత్త వారేయకుండా వస్తున్నటువంటి కలెక్షన్స్ వాహనాలకు ఇవ్వడం కావచ్చు, మన ప్రాంతాన్ని నీట్గా ఉంచుకోవడం కావచ్చు, రేపు వాతావరణం సీజన్ మారింది, నీటి నిల్వలు ఉంచుకోవడం కావచ్చు, లేదా ఇతరత్ర ఎక్కడైనా దోమల పెంపకానికి అవకాశం ఇవ్వకుండా అన్ని జాగ్రత్తలు ప్రజలు సహకరించాల్సి వస్తుంది. మేము ప్రభుత్వం తరఫున, మున్సిపల్ పాలకవర్గం తరఫున ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం లేదు కాబట్టి ఆ దిశలో సహకరించాలి పట్టణ అభివృద్ధిలో పట్టణ ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతాను.